కృష్ణపట్నం పోర్టులో యథావిధిగా కంటైనర్ టెర్మినల్ను పునరుద్ధరించాలని నెల్లూరు జిల్లా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. కృష్ణపట్నం పోర్టులో అదానీ సిబ్బందితో సోమిరెడ్డి సమావేశం నిర్వహించారు. అనంతరం కంటైనర్ టెర్మినల్ పరిసర ప్రాంతాలను ఆయన పరిశీలించారు. కంటైనర్ పునరుద్ధరించే వరకు పోరాటం ఆపేది లేదని తేల్చి చెప్పారు.
కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఎగుమతులు దిగుమతులు, రైతులకు సంబంధించిన రొయ్యలు, చేపలు, బియ్యము, పొగాకు, మిర్చి, గ్రానైట్ మొత్తం ఎగుమతులు దిగుమతులు ఆగిపోతున్నాయి. ఆగ్రహణ డర్టీ పోర్టు కింద మిగులుతుందని జనవరి 20వ తేదీ చెప్పా, అదే జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నోరు తెరవలే. ఇది AP మారిటైమ్ బోర్డు ఓనర్షిప్ 2039కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ అవుద్ది. అటువంటిది దాదాపు 12,000 మంది దీని మీద బతికారు. ఈరోజు అన్నీ పోయినాయి. రాష్ట్ర ప్రభుత్వానికి 900 నుంచి 1000 కోట్ల ఆదాయం వచ్చింది. ఈరోజు పోయింది. ఓన్లీ డర్టీ కార్గోగా మిగిలిపోయింది. దుమ్ము ధూళి మా మొఖాన, మా పొలాలు, మా గ్రామాలు, మా జీవితాలు మీకు తాకట్టు పెట్టాం. సివి రావు గారు 10 లక్షల కంటైనర్లకు తీసుకుపోతే, సివి రావు గారు 10 లక్షలు అంటే అదానీ గారు 20 లక్షలకు తీసుకుపోతారనుకున్నాం. ఇట్లా మునిగిపోద్ది పోర్ట్ అని చెప్పి మేము అనుకోలే. కూటమి అందరం కలిసి ఢిల్లీకి పోతాం, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, అదానీ గారి చేతులు పట్టుకుంటాం, కావాలంటే కాళ్ళు పట్టుకుంటాం, కానీ వదిలిపెట్టాం. పోర్టు కన్నా రివైవ్ చేయకపోతే జనం కోసం పోరాడతాం.